హాయ్ అండి, welcome back to our channel. Masala చెక్కలు అయితే చేసుకుందామండి. దీనికోసం ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్న 3 అవర్స్ ముందు. 10 పచ్చిమిర్చి, కొంచెం అల్లం కూడా తీసుకొని పేస్ట్ చేసి ముందుగా పెట్టుకోండి. ఇప్పుడు బియ్యం పిండి తీసుకొని కొంచెం జల్లించుకొని పెట్టుకోండి. తర్వాత ఇందులో ఉప్పు తగినంత యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేయండి. అంతా బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ముద్ద అయితే రావాలి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ముద్ద అయితే రావాలి. అప్పుడే పిండి అనేది బాగుంటుంది. ఇప్పుడు దీనిలో ఒక స్పూను వాము కూడా వేసి బాగా కలపండి. అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర ఇందులో కాకుండా పేస్ట్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నా సరిపోతుంది. వాము అనేది డైజెషన్ బాగా జరుగుతుంది. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఈ పిండిలో కలుపుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం హాట్ వాటర్ పెట్టుకొని మనం చపాతీ ముద్ద కంటే కొంచెం పల్చగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు నేను దీనిలో కారం సరిపోలేదని చెప్పి మామూలుగా పచ్చికారం అయితే యాడ్ చేశాను. ఒక 2 స్పూన్లు పచ్చికారం అయితే యాడ్ చేశాను. లేదంటే మీరు పచ్చిమిర్చి మిక్స్లోనే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యం, పచ్చిశనగపప్పు కూడా వేసి బాగా కలుపుకోండి. ఇలా ముద్దలా రావాలి. మరి గోధుమ పిండి చపాతీ ముద్దలా కాకుండా కొంచెం పల్చగా ముద్ద అయితే రావాలి. ఇప్పుడు దానిలో సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా యాడ్ చేయండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 to 7 hours బాగా నాననివ్వండి పిండిని. పిండి ఎంత నానితే మనకి చెక్కలు అనేవి అంత బాగా వస్తాయి. ఇప్పుడు పిండి బాగా నానిన తర్వాత చేసుకునే ముందు మళ్ళీ ఒకసారి పిండి అంతా మళ్ళీ కలుపుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి బాగా మరగనివ్వండి. మన దగ్గర ఆయిల్ కవర్ కానీ లేకపోతే మిల్క్ కవర్ కానీ ఉంటే దానిలో ఇలా కట్ చేసుకోండి. నేనైతే ఆయిల్ కవర్ ఉంది, కట్ చేసుకున్నా. ఇప్పుడు మనం ఒక్కొక్క ముద్ద తీసుకొని ఇలా చెక్కల్లాగా చేసుకోండి. మరి అంత పల్చగా చేసుకోకూడదు, విరిగిపోతే. కొంచెం కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకోండి చేతికి, అలాగే పేపర్ కవర్ కూడా. చెక్కలు అనేది నీట్గా వస్తూ ఉంటాయి. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై అయిన తర్వాత తీసి పెట్టుకోండి. ఇవి ఒక 3 మంత్స్ 4 మంత్స్ అయినా అలా నిల్వ ఉంటాయి. చాలా బాగుంటాయి స్నాక్స్ కోసం. మీరు ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. అలాగే ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.